MKTV ప్రేక్షక మహాశయులందరికీ కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఈ నవంబరు మాసమంతా కూడా అన్ని రాసుల వాళ్లకు ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉండబోతూ ఉన్నది, ఎలా ఉంది, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటిది తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఈ 12 రాసుల వాళ్లకు ఈ నవంబరు మాసమంతా కూడా ఒక్కసారి ఎవరెవరు వాళ్ళ వాళ్ళ వారి వారి జాతకం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతున్నది, ఎలా నడుచుకుంటే మేలు జరుగుతుంది, అభ్యున్నత పదములో ముందుకు వెళతారు అనేటువంటిది తెలుసుకుంటారు అనేటువంటి భావంతో తెలియజేస్తూ, వృషభ రాశి వారికి ఈ నవంబరు నెల అంతా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, యోగవంతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును. వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క స్థానము కావచ్చు, గురువు యొక్క మార్పు కావచ్చు, అలాగే కుజుడి యొక్క మార్పు, అలాగే శని ఉండేటువంటి విధానము, రాహుకేతువుల యొక్క విధానము ఉండేటువంటి పరిస్థితిని ఒక్కసారి మనము అవగతము చేసుకున్నామంటే మీరు మీ వ్యాపారములో కానీ లేదా ఉద్యోగములో కానీ విజయవంతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు ఈ మాసమంతా అనేటువంటిదే ఉన్నది. అయితే మీ ఆలోచనలకు తగ్గట్టు మీరు ఏదైతే ముందడుగు వేస్తారో బాగా నిర్ణయం తీసుకొని ఒక్కసారిగా దృఢ సంకల్పముతో ఎప్పుడైతే అనుకున్నది అనుకున్నట్టుగా తటపటాయింపు అనేటువంటిది లేకుండా, తటపటాయింపు అంటే చేద్దామా వద్దా, ముందుకు వెళదామా వద్దా ఈ పనిలో అనేటువంటి ఆలోచన అవసరం లేదు. వెళ్ళాలి ముందుకు, ఏమైనా నేను సాధించాలి, తప్పకుండా విజయం సాధించగలను అనేటువంటి ఆత్మవిశ్వాసముతో ఏదైతే మీరు చేసుకోగలుగుతారో తప్పకుండా విజయ ఢంకా మీ వెంట ఉంటుంది అనేటువంటిది సుస్పష్టమవుతూ ఉన్నది. ఎందుకంటే గ్రహస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి అనేటువంటిది ఇక్కడ ముఖ్యమైనటువంటి కారణం, అది తెలుసుకోవాలి. అందుకని మీ లగ్నాన్ని బట్టి మీరు ఉంటున్నటువంటి మీకు మీ విధి విధానాలను బట్టి లగ్నాన్ని బట్టి ఒక్కసారి మీకు అనుకూలవంతమైనటువంటి వాళ్ళ దగ్గర చూపించుకుంటే మీకు తెలుస్తుంది ఏమిటి అనేది. అందువలన మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ విజయము సాధిస్తారు. కొంత అనుకూలవంతమైనటువంటి వాళ్లే, మీరు నమ్మినటువంటి వాళ్ళు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. తగు జాగ్రత్తగా ఉండండి. చెప్పింది ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. వాళ్ళని అనుమానించాలని కాదు, ఆ పని మీద మీరు ఎప్పుడైతే వ్యక్తిగతమైనటువంటి దృష్టి పెడతారో, ఆ పని సవ్యమైనటువంటిది, నేను దీన్ని చేసుకోగలను అని ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు మీరు ముందడుగు వేయవచ్చును. అలా అడుగులు వేయండి. మీరు అనుకున్నటువంటి వాళ్లకు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్లకు మీరు న్యాయం చేయగలుగుతారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో వాటిలో ఉత్తీర్ణత సాధించి ఒక విజయఢంకా వైపు ఇంకొక 4 మెట్లు పైకెక్కడానికి అనుకూలవంతమైనటువంటి కాలముగా గోచరిస్తూ ఉన్నది అనేది తెలియజేస్తున్నాను. మామూలుగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉంటుంది. పై అధికారుల యొక్క ప్రోత్సాహం లభిస్తుంది. చాలా జాగ్రత్తగా మన్ననలు పొందుతారు. ఒక అడుగడుగు వేసుకుంటూ ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవడానికి అనుకూలవంతమైనటువంటి నెలగా చెప్పవచ్చును. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, సఫలీకృతులవుతారు. అంతేకాకుండా కొత్తగా వ్యాపారాలు చెయ్యాలి, మొదలు పెట్టుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా తప్పకుండా మొదలు పెట్టుకోవచ్చును. ఎటువంటి ఆటంకాలు లేవుగాక. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభదాయకమైనటువంటి విషయంగానే కనపడుతూ ఉన్నది. మంచి లాభాలు సాధిస్తారు. చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద వ్యాపారం వరకు మీకు మంచి యోగవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా సినీ కళామతల్లిలో పనిచేసేటువంటి వాళ్ళు, అంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, కళాకారులు, చేతి వృత్తుల వాళ్లకు చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు ఈ మాసములో పొందుతారు అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. మీ శ్రమకు తగినటువంటి ఫలితం రెండింతలు మీకు రాబోతూ ఉంది అనేది చెప్పవచ్చును. ప్రతిదీ ఈ మాసములో మీకు ఒక లక్గా మారిపోతూ ఉంది అనేటువంటి, ప్రతి సంవత్సరము నవంబర్లో మీరు కొన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు సాధించుకోవటానికి అనుకూలవంతముగా ఉంటుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదువుకోవాలి. అంతేకాకుండా రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఒక మహత్ అద్భుతమైనటువంటి అవకాశముగా చెప్పవచ్చును. మీరు వేసేటువంటి ప్రతి అడుగు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి వెయ్యండి. తప్పకుండా విజయం వైపు మీ అడుగులు ఉండబోతూ ఉన్నాయి. మీకు కావాల్సింది మీకు లభించి తీరుతుంది గాక. అయితే సమయం ఎప్పుడో ఉంది కదా, ఇప్పుడు ఏమిటి అని అనుకోవచ్చును. కానీ ఎప్పుడైతే కొత్త సంవత్సరం, మామూలుగా సంవత్సరానికి ఇది సరిగ్గా మధ్యలో ఉన్నాము అనేటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. అంటే రాబోయే సంవత్సరానికి ఈ సంవత్సరానికి మధ్యలో ఉన్నాం మనం చైత్రము నుండి. అటువంటి సమయంలో అంటే మనకు శరీరానికి నాభి ప్రాణస్థానము అనేటువంటిది ఎప్పుడైతే ఉందో మీ జీవితానికి కూడా ఇది ప్రాణాన్ని నిలబెట్టుకోవడానికి, అంటే మీ యొక్క యోగ్యతను, మీ యొక్క అద్భుతమైనటువంటి జీవితాన్ని నిలబెట్టుకోవడానికి యోగవంతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అని అనుకునేటువంటి వాళ్లకు ఈ కార్తీక మాసము ఇంకా ఉంటుంది కాబట్టి ఈ కార్తీక మాసములలో ప్రతి మంగళవారము మీరు ఏకభుక్తము చేశారు అంటే తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది అనేది తెలియజేస్తూ జయోస్తు.